ఫస్ట్ నేను చెప్పండి.
అందరికి నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ నాయకులు వడ్డెర పోలన్న గారు తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నారు ఆల్రెడీ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచి మాట్లాడిన దరిమిలా ఆయన యొక్క ఎమ్మెల్యే కన్ కంటెస్ట్ నుంచి తప్పుకొని పల్లె సింధూర గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ వడ్డెర కమ్యూనిటీ సీనియర్ నాయకులు కృష్ణమూర్తి గారు, అట్లాగే పార్లమెంట్ అభ్యర్థి మన బీకే పార్థసారథి గారు, అట్లాగే ఈ యొక్క పార్లమెంట్ ప్రెసిడెంట్ సీనియర్ నాయకులు అట్లాగే నాగరాజు గారు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ సమక్షంలో ఆయన విరమించుకుని మరలా తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల ఆయన ఏ అభ్యర్థిని ఇక్కడ ప్రపోజ్ చేశారో సింధూర గారిని అఖండ మేరతో గెలిపిస్తారని చెప్పి ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తారు. వీళ్ళందరికీ తెలియజేస్తున్నందుకు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు ముందుగా మా వడ్డెర సోదరులందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే పార్టీ మనకు ముఖ్యము. పార్టీ అధిష్టానము ఎన్నో తూర్లు కూడా ఈ నెలలోనే రెండు మూడు తూర్లు పెద్ద ఆయన పిలిపించి కూడా మీకు ఎమ్మెల్సీ ఇస్తాం, ఎమ్మెల్సీ ఇస్తామని ఖచ్చితంగా చెప్పడం కూడా జరిగింది. అయినా సరే కొద్దిగా అనుమానంతో మనం రెబల్గా వేయాల్సి వచ్చింది. ఇక్కడ మీరంతా బలోపేతంగా బలోపరిచిన తర్వాతే నేను కూడా వేసినాను. అయితే చాలామంది పెద్దలు కూడా వచ్చినారు, పరిశీలకులు, అన్న ఎంపీ అభ్యర్థి పార్థసారథి అన్న, మన బీసీ నాయకుడు ఆయన వచ్చినాడు, రఘునాథ్ సార్ కూడా వచ్చినారు. సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం కృష్ణమూర్తి గారు, తర్వాత మన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అంజనప్ప గారు, ఇలా పెద్దవాళ్ళంతా వచ్చినారు. కాబట్టి మన పార్టీ సుప్రీము ఖచ్చితంగా ఈసారి మనకు ఎమ్మెల్సీ టికెట్ రాజ్యసభలోకి ఖచ్చితంగా పంపిస్తుంది కాబట్టి పంపిస్తాదు కాబట్టి మనం కూడా నమ్ముతూ ఖచ్చితంగా, ఎందుకంటే మనం మనము కొట్లాడుకుంటే మూడో వానికి అవకాశం వస్తుంది అన్నట్టుగా మనం మనం చీల్చుకుంటే దానివల్ల వచ్చే లాభం లేదు. చంద్రబాబు నాయుడు మనకి సీఎం కావాలా, ఇక్కడ సింధూర రెడ్డి గారు ఖచ్చితంగా మనం గెలుపు పొందాలా. దానికోసం మనం అంతా కృషి చేసి ఖచ్చితంగా ఈసారి మాట కూడా మన చంద్రబాబు నాయుడు, ఎందుకంటే ఒకటికి రెండు తూర్లు ఒకటికి రెండు తూర్లు ఆ రోజుల్లో ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ ఇప్పుడు పరిశీలకులంతా వచ్చి వాళ్ళ సమక్షంలోనే మీడియా సమక్షంలోనే చెప్తున్నారు కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరు ఆశీర్వదించి సింధూరారెడ్డిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిందిగా ప్రత్యేకంగా నేను నమస్కారం పెడుతున్నాను.
మరియు సత్యసాయి జిల్లా అలాగే ఉమ్మడి జిల్లాలో వడ్డేర్ల కమ్యూనిటీ ముందు నుంచి కూడా, అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పట్ల నిబద్ధత ఉంది, చిత్తశుద్ధి ఉంది, అంకితభావం ఉంది. M P T C, Z P T C, M P P, M L A, M P అన్ని ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించడంలో ప్రధాన పాత్ర వహించారు. మరి ముఖ్యంగా కదిరి, పుట్టపర్తి, పెనుగొండ ఈ ప్రాంతాల్లో వడ్డీల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంది కాబట్టి తప్పకోకుండా వాళ్ళ చేసిన సేవను పార్టీ గుర్తించింది. గతంలో కూడా ఎక్కడ ఇక్కడ నేను హామీ ఇస్తున్నా, ఎక్కడ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ ఈ కమ్యూనిటీకి ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడ తప్పకుండా పుట్టపర్తి నియోజకవర్గంలో కేటాయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్ల పట్ల మంచి అభిమానం ప్రదర్శించారు. వడ్డెర్ల కార్పొరేషన్ చైర్మన్గా దేవెల మురళి ఇచ్చారు. ఇప్పుడు సత్యసాయి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అంజనపురం నియమించారు. జిల్లా అధ్యక్ష పదవి చాలా ఉన్నతమైన పదవి. అంతేకాకుండా వచ్చే ఏ ఎమ్మెల్సీ వచ్చినా మొదటి దశలో వచ్చే ఎమ్మెల్సీనే వడ్డెర్ల కేటాయిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా మా నాయకులతో చెప్పడం జరిగింది. మేము కూడా మనస్ఫూర్తిగా, ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళే పెద్ద గుర్తింపు కోరిక కోరలేదు, మిగతా కమ్యూనిటీకి న్యాయం జరిగింది ప్రస్తుతానికి కురబలు కానీ బోయకు ఇంకా జరగవలసింది వడ్డెర్లే కాబట్టి తప్పకోకుండా మేము ముందరున్న నాయకులు నేను కానీ పార్థసారథి కానీ మిగతా నాయకులు కలిసి వాళ్ళకి ఎమ్మెల్సీ వచ్చేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అదే సమయంలో వాళ్ళు కూడా కార్పొరేషన్ వడ్డెర్ల కార్పొరేషన్లో మనకు వచ్చే ప్రయత్నం చేస్తాం. కాబట్టి వీళ్ళు తెలుగుదేశం పార్టీ మీద అభిమానం మీద ఈ పోలన్న గారు విరమించుకోవడాన్ని ఆహ్వానిస్తున్నాం. కాబట్టి పార్టీ పట్ల ఆయన చూపుతున్న నిబద్ధతను, మా అమ్మాయి గెలుపు కూడా ఆయన కృషి చేస్తానని చెప్పడంలో నేను చాలా ఆనందపడుతున్నా. తప్పకుండా ఆయనకు నా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాను.
ముందుకు రావడానికి ముఖ్య కారణం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు సారు గారు ఇది ప్రకారం ఇక్కడికి రవీంద్ర నాని సార్ గారు ఈ జిల్లాకు పరిశీలకుడుగా దాదాపు రెండు నెలల నుండి ఈ జిల్లాలో జరుగుతున్న ప్రతి నియోజకవర్గం, ప్రతి వాడ, ప్రతి గ్రామం సమస్యలన్నీ పరిశీలిస్తున్నాడు నాని సార్ గారు. దాంట్లో భాగంగా మాకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి కొన్ని అనివార్య కారణాల వల్ల టికెట్ ఇవ్వలేకపోయింది. దాంట్లో బాధ కలిగి మేము పుట్టపర్తి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ రెబల్గా వడ్డే సిమెంట్ పోలన్నను నామినేషన్ వేయించడం జరిగింది. ఇప్పుడు అధిష్టానం నాని సార్ గారిని పంపించి మా పార్టీ ఆఫీసు నాని సార్ గారు బీకే పార్థసారథి కొన్ని సంవత్సరాల నుండి మా పార్థ అన్నగారు మాకు నిరంతరము ప్రతి విషయంలోన పెద్ద దిక్కుగా ఉండే వ్యక్తి కాబట్టి వాళ్ళిద్దరూ పా మా పార్టీ ఆఫీస్కి వచ్చి సారుతో మాట్లాడి, చంద్రబాబు నాయుడు సార్ గారితో మాట్లాడించి ఖచ్చితంగా మీకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లి సింధూర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తానట్లే ఫస్ట్ వా వాటాలోనే ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి చెప్పినందుకు ప్రత్యేకంగా ఈ ప్రతినిధులకు, చంద్రబాబు నాయుడు గారికి, రఘునాథ్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు రేపు జరిగే ఈరోజు జరిగిన సమావేశం నందు మేము సంతృప్తి చెంది ఖచ్చితంగా అప్పుడే రెండు తూర్లు మాట ఇచ్చి ఇవ్వలేనందుకు మా ఒడ్డెర జాతి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా బాధపడుతుంది. ఈ తూరి ఖచ్చితంగా ఆ విధంగా కాకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారని నమ్ముతూ ఈ అవకా నమ్ముతూ రేపు వడ్డే సిమెంట్ పోలన్న నామినేషన్ను ఇతరాలు పెట్టించి పల్లి సింధూర్ రెడ్డి కోసం రాత్రి అనక పగులనక రేయం పగులు కష్టపడి గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తానని చెప్పి ఇస్తామని చెప్పి ఒడ్డెర కులం తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా. అయినా ఒడ్డెర కులం క్షమించాలి, మనము నా మీ అందరి ప్ర ప్రెషర్తో మేము నామినేషన్ వేయడం జరిగింది. ఇతరాలు పెట్టుకోకూడదని చాలామంది ప్రెజర్ చేశారు. అయినా ఈరోజు అంత పెద్దలు వచ్చి అంత పెద్ద పెద్దలు వచ్చి మన దగ్గరకు వచ్చి పార్టీ ముఖ్యం కాబట్టి పార్టీ వాళ్ళు ప్రతినిధులు కాబట్టి చెప్పినప్పుడు మళ్ళీ మనకు ఖచ్చితంగా రాజకీయ అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పినందుకు నమ్ముతూ రేపు ఇతరాలు పెట్టుకుంటున్నాం. ఒడ్డెర కులం కూడా అందరూ క్షమించండి. ప్రతి ఒక్కరము తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేసి ఈ రోజైతే ఏ విధంగా అయితే పనిచేస్తామో రేపు జరగబోయే రోజుల్లో అధికారం వచ్చిన తర్వాత ఫస్ట్ లిస్టులోనే ఎమ్మెల్సీ ఇవ్వకపోతే ఈ అనుకోని కొంతమంది అనుకోవచ్చు. అటువంటి పరిస్థితులు ఏటు జరగవు. ఈ తూరి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు సార్ ఒక తూరు పడి రెండు తూరు చెప్పాడు కాబట్టి ఇస్తాడు. దయచేసి అందరూ మా ఇదిని మన్నిస్తారని చెప్పి తీసుకుంటూ రేపు పోలన్న గారు ఇతరాలు పెట్టుకుంటారు.